నా పేరు ఆదిశేషు, చీరాల. నేను 2006లో ధ్యానానికి వచ్చాను. ధ్యానంలోకి వచ్చిన తర్వాత పత్రి సార్ చెప్పిందంతా కూడా ఫాలో అయ్యాను. సార్ చెప్పింది ఏదైతే మనం తూచా తప్పకుండా ఆచరించామో అక్కడ అన్ని బెనిఫిట్లు మనకు వచ్చినాయి, నాకు వచ్చినాయి. అది నేను పొందాను. సార్ని ఇప్పుడు కూడా ఎక్కడ దగ్గరలోకి వచ్చినా దూరంలో ఉన్నా కుదిరినప్పుడల్లా కలవటం, క్లాసులకి వెళ్ళటం, అందరితోటి సజ్జన సాంగత్యం, స్వాధ్యాయము చేయటం వల్ల వచ్చింది ఏంటంటే బుద్ధి జ్ఞానం. ఏమొచ్చింది అంటే బాగా కొట్టాడు, మా ఇంటికి వచ్చి కొట్టాడు, మా ఊరికి వచ్చి కొట్టాడు. ఆయన కొట్టిన వెంటనే మళ్ళా తెలుసు కదా మనకి, చక్కగా పక్క కూర్చొని మళ్ళీ ముద్దు పెడతాడు. పత్రి సార్ దగ్గర ఉన్నది ఏంటంటే ప్రేమ ఉంది, మళ్ళీ అలాగే మన మీద మంచి కరుణ ఉంది, జాలి లేదు ఆయనకి, దయ ఉంది. ఈ మూడు మన దగ్గర చూపిస్తాడు ఆయన. ఇదే పైసా డబ్బులు ఉండవు, అయినా ప్రపంచం మొత్తాన్ని కూడా ధ్యానము, శాకాహారము, అలాగే పిరమిడ్స్, ఈ మూడింటిని పట్టుదలగా మనకి చేస్తున్నాడు. అలాగే ధ్యానం చేసిన తర్వాత ఏమొచ్చింది అంటే పంచేంద్రియాలు జ్ఞానేంద్రియాలు అయింది. నోరు వాగటం తగ్గించుకుంది, ఎట్టా పడితే అట్టా మాట్లాడకుండా, ఎవరిని పడితే వాళ్ళని నిందించకుండా. కళ్ళు కూడా నంద చెప్పినట్టుగా దిష్టి కళ్ళు పోయినాయి. మన కళ్ళన్నీ కూడా దృష్టి బాగా చాలా బాగుంది, చూసే విధానం కూడా తెలిసింది. వాళ్ళలో ఉన్న గురుగారు ఎట్లా చూస్తాడంటే కళ్ళు కళ్ళు పెట్టి చూస్తాడు. ఆయనకి అందరూ సమానమే. మనకు కూడా ఇక్కడ వచ్చిన అందరు కూడా అలాగే కనిపిస్తున్నారు. అలాగే ఎవరు వచ్చి మన దగ్గరికి వచ్చి అక్కర్లేని విషయాలు మాట్లాడడానికి వాళ్ళకి శక్తి చాలదు. వాళ్ళు ఒకవేళ వచ్చి 10 బొచ్చులు మన మొహాన్ని పోయాలన్నా వాళ్ళు పోయలేరు, మర్చిపోతారు వచ్చి. అది గమనించుకోండి. మన ఇంటికి వచ్చినా మనం వచ్చినా కూడా మన దగ్గరికి వచ్చిన వాళ్ళు ఏం మాట్లాడతారంటే ధ్యానం గురించే మాట్లాడతారు. ముందు పిరమిడ్ చూస్తారు, లేదా మన మొహం చూస్తారు. చూసి ఏంటి ఇంత వెళ్ళిపోతున్నట్టుగా వాళ్ళు అడిగే క్వశ్చన్లన్నీ కూడా చాలా చాలా మంచి క్వశ్చన్లు వేస్తారు. అలా పంచేంద్రియాలని జ్ఞానేంద్రియాలు చేసుకోవడం అనేది ధ్యానం ద్వారానే సాధ్యం అనేది జరిగింది. ఇతరుల గురించి కూడా చెత్త చెత్త అంతా వేసుకోవడం పోయింది. మన ఆలోచన విధానం కూడా మనకి ఎప్పుడైనా గుర్తుకొస్తే క్లాసులు ఎక్కడ పెడుతున్నారు, ప్రోగ్రామ్ ఎక్కడ జరుగుతుంది, మనం ఏం చేద్దాం, ఎక్కడ చేస్తున్నాం, ఇవన్నీ కూడా విచారణ, ఎంక్వైరీ. దాని గురించే మనం ఎంక్వైరీ చేస్తుంటాం. ఆ ఎంక్వైరీ కూడా చేయకుండానే మనకి మనం ఆలోచించకుండా మన చేతిలో PMC వచ్చింది. అదేం చేస్తుందంటే అంత సమాచారాన్ని అదే తీసుకొచ్చి మనకి మన ముందు ఉంచుతుంది.
నౌకాన్ని చెప్పినట్టుగా ఇక్కడ యూట్యూబ్లో ముసలోళ్ళు కూడా చక్కగా సీరియస్ చూసేవాళ్ళు ఒకళ్ళు ఇద్దరు ఉండరు, కానీ అందరూ బటన్ నొక్కంగానే మొత్తం పిరమిడ్ ఛానలే, PMC channel అనుభవాలు ఎవరికి వాళ్ళే యూట్యూబ్లో క్రియేట్ చేసుకొని చక్కగా చేస్తున్నారు. ఇదంతా కూడా ఎందుకు జరుగుతుందయ్యా అంటే, ఒక్క మనిషి మారితే ప్రపంచం కాదు విశ్వం అంతా కూడా మార్చచ్చు అనేది ఒక పత్రిసారి దగ్గర నుంచి మనం తెలుసుకున్నాం. ఆయన దగ్గర ఏముందయ్యా అంటే సమయాన్ని, బుద్ధిని, జ్ఞానాన్ని, ఆయన తెలుసుకున్న విద్యని అందరికీ గురువులకు తెలిసినా కూడా ధ్యానం చెప్పేవాళ్ళు కాదు, చెవిలో మంత్రం చెప్పి వదిలేసేవాళ్ళు. ఈ మంత్రాన్ని చేసుకొని, ఎందుకంటే శిష్యుడిగా ఉండాలని. పత్రిసార్లా కాదు, నేను ఎలా ఉన్నానో నా మీద కోటెట్లు ఉండాలి అవతల వాళ్ళు అనే దాని మీద మనకు ఆ శక్తినిచ్చాడు. అలాగే మనకి ఏది ఇవ్వాలో ఏది ఇవ్వకూడదు కూడా మనకు తెలిసింది. నాది బట్టల అంగడి, నా దగ్గర బట్టలు ఉన్నాయి, ఇక్కడ ఆ బట్టలు అవసరం, ఆ బట్టలు ఊరక నేను రాకుండా నేను కారులోనో బండిలోనో వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్ళినా తీసుకెళ్తాను. అది ఎక్కడ నేర్చుకున్నామంటే గురుగారి దగ్గరే ఇవ్వటం. మన దగ్గర శ్రమ ఉంది, ఇక్కడికి వచ్చి శ్రమ చేసేవాళ్ళు ఇదంతా చేశారంటే డబ్బు లేనివాడు ఏం చేశాడు, శ్రమ చేశాడు. అలాగే ఇక్కడ ఏది ఉంటే అది ఎవరి వల్ల కూడా కాదు దాచిపెట్టడం. మనసు నిద్రపట్టదు ఇవ్వకపోతే, చేయకపోతే నిద్ర పట్టదు. ఏదైతే ఉందో అది అందరూ అందిస్తున్నారు. ఇక్కడ ఇంత ప్రోగ్రాం చేస్తున్నామంటే అది ఒక్కరి వల్ల కాదు, అది అంటే ఒక్కరి సంకల్పం చేయాలని, అందరూ సపోర్ట్ చేయాలని. అది మన దగ్గర ఆ శక్తిని మనం పెడితే చాలు. ఇలాంటివి భూమి నిండా, భూమి మొత్తం మీద కూడా చేయటానికి చాలా సులువు. దయచేసి మనం చేయాల్సింది ఏంటంటే మనకు పొందిన లాభాన్ని ఇతరులకు పంచటం, మన దగ్గర ఉన్న వస్తువుల్ని చూడండి, గురుగారిని చూడండి, రోజు చూడండి, రోజు ఆయన అందరికీ వడ్డించిన తర్వాతే పోయి భోంచేస్తాడు. అలాగే మన ఇంట్లో కూడా మన ఎవరన్నా లేడీస్ భోజనం వండిన తర్వాత 10 మందికి పెట్టిన తర్వాత వాళ్ళకి ఆకలి ఉండదు. ఎందుకు ఉండదు అంటే తృప్తి, ఆనందం, మనసు నిండా తృప్తి ఉంటుంది. అక్కడేంది, కడుపు నిండకల్లా మనసు నిండిపోయింది, ఇక కడుపుకు ఆకలి అవ్వదు, అంత తింటే చాలు. అలాగే పెట్టడం నేర్చుకుంటే చాలు, మనం ఇంకేం చేయక్కర్లా అనేది సార్ దగ్గరే నేర్చుకున్నాం. ఆయన దగ్గర ఎవరన్నా బొత్తు తెచ్చి సార్ డబ్బులు ఇటు పిలిచి ఎవరికి ఇచ్చేస్తాడు. డబ్బుతో ఏ వస్తువు కొనలా గురుగారు. 2006 సంవత్సరాల నుంచి నేను చూశాను, డబ్బు పెట్టి ఒక్క పైసా పెట్టి అయినా ఏ వస్తువుని కొనలేదు. ఈ ఉన్న డబ్బులు కూడా ఎవరైనా ఇస్తే అక్కడ ఉన్న వాళ్ళకి ఇచ్చి వాడేయండి అనేవాడు.
మరి అది ఎవరి వల్ల అయిందంటే భూమి మీద ఎవరి వల్ల కాల. డబ్బు లేకుండా జీవించలేము అనేది ఉంది, కానీ డబ్బు లేకుండా జీవించగలము అనేది చూపించింది ఒక మనకి గురువుగారే. కొట్టినా తిట్టినా పెట్టినా ఆయనే. అలా ఆయన దగ్గర నేర్చుకున్నాము. అలాగే మనం కూడా చేసింది ఏంటంటే అందరూ చేస్తున్నారు. మొన్న ఒక అతనైతే కర్తాలకు వచ్చినప్పుడు వెనకాల బండి వచ్చింది, 150 బస్తాలు బియ్యం వేసుకొచ్చాడు, ఒక 100 అరటికాయలు వేసుకొచ్చాడు. అలాగే ఆయన అందరి దగ్గర అడుక్కొని 1 లక్ష రూపాయలు డబ్బులు తెచ్చాడు. ఆయన చూసి ఎలా ఉన్నాడంటే సాదాసీదా మనిషి, ఒక రైతు కుటుంబం. ఆయన దగ్గర ఏముంది అంటే అందరు రైతులు ఉన్నారు, తలా ఒక బస్తా బియ్యం వేసుకొచ్చి 100 బస్తాలు పోజేశాడు. 3 నెలల ముందు తెలిసింది ధ్యాన మహాచక్ర ఉందని. నేను బిత్తరపోయా చూసి. అతను చూడటానికి మంచి బట్ట కూడా లేదు. ఏంటయ్యా అంటే ఆయన దగ్గర ఉందా అంటే, నేను ధ్యానం చేశానయ్యా, అందరికి ఇక్కడ భోజనాలు పెడుతున్నారయ్యా, మరి నా వంతు నేను రైతుని, నా వంతు నేను చేయాలి కదని చెప్పని ఆయన లారీ నుండి వేసుకొచ్చాడు. అది చూసి లారీ వాడు డబ్బులు తీసుకోలే, ఆడు ముస్లిం. ఇక్కడంతా చూశాడు ఆయన, అయ్యా మీరు ఇంత పని చేస్తున్నారు కదా, ముందు తగాదా పెట్టుకున్నాడు డబ్బుల కోసం. ఆడొచ్చి మొత్తం మూటలు దించిన దాన్ని కూలి కూడా తీసుకోకుండా దించి వెళ్ళిపోయాడు. చూడండి, అంటే మన బుద్ధి ఎంత వికసిస్తుంది అంటే అంత వికసిస్తుంది. నేను చీరాల నుంచి వచ్చేటప్పుడు ధ్యాన మహాచక్రాకి పల్లీలు కావాలని చెప్పి నేను వెళ్ళాను. నేను ఒక బస్తా పల్లీలు తీసుకుందామని. చీరాల్లో కాజు పల్లి అంటే సన్నపల్లి బాగుంటుంది, ఆ పల్లి తీసుకోవడానికి వెళ్తే అతను ముస్లిం కుర్రోడు ఒక బస్తాకి తీసుకున్న తర్వాత మళ్ళీ 2 బస్తాలు ఫోన్ చేసి చెప్పా, మనకి ధ్యాన మహాచక్రం అందరికీ కూడా పల్లీలు పెడితే చలికాలం పల్లీలు బాగుంటాయని ఆలోచన వచ్చి తెచ్చాం. తర్వాత 2 బస్తాలు చెప్తే, అన్న నువ్వు పంచుతున్నావు కదా నేను కూడా పంచొచ్చా అన్నాడు. వాడు ఇంకో 2 బస్తాలు పంపించాడు. చూడండి, అంటే మనం పంచితే పెంచబడుద్ది, వాళ్ళలో నుంచి మనసు మారుద్ది అనేదానికి. ఆడి తర్వాత నాకు చెప్పాడు, అన్న నాకు ఎప్పుడు కడుపులో నొప్పి ఉండేదన్నా, ఎందుకో నేను ఇచ్చిన తర్వాత నాకు తెలియదన్నా అన్నాడు. ఆడికి ఎప్పటి నుంచి ఉందంటే 13 సంవత్సరాల నుంచి ఉందంట అది. మరి చూడండి, అంటే కడుపు మంట ఏంది, అవతలోడికి పెట్టాలంటే కడుపు మంట. ఆడు ఎప్పుడు పెట్టేవాడు కదా వాడు, ఆడు ఇప్పటికాల కడుపు మంట పోయింది. అంటే మనం చేయాల్సింది ఏంటి అంటే, జిల్లెళ్ళమూడి అమ్మ చెప్పుద్ది, అయ్యా నువ్వేం తేవద్దు, నాకేం వద్దు, నువ్వు వచ్చేటప్పుడు మనం తినడానికి కూరగాయలు పట్టండి అంటది. కూరగాయలు తీసుకెళ్ళే వాళ్ళందరూ ఈరోజు కూడా రోజుకి 4000 మంది భోజనం చేస్తారు జిల్లెముళ్ళో.
ఆమె వాక్యం ఎలా ఉంటుందంటే, ఒక అతను వచ్చి 10 లక్షలు ఇస్తే నాకు వద్దయ్యా, నువ్వు ఇక్కడ చూసుకొని ఏది ఇవ్వాలి అది ఇచ్చేసి, నీకేం చేయాలి ఇచ్చే, పిల్లలు ఉన్నారు, చదువు కావాలంటే చదువు చెప్పించు, వాళ్ళకి బట్టలు కావాలి, బట్టలు కావాలంటే బట్టలు చేయొచ్చు, వాళ్ళు ఉండటానికి మంచాలు కావాలి అవి చేయించు అని ఆమె చెప్పేది. ఇక్కడ ఏదైతే అవకాశం అవసరమో అవసరాన్ని తీర్చమని చెప్పేది ఆమె. ఈరోజు కూడా ధాన్యాభిషేకం చేస్తే 5,000 లారీలు ధాన్యం వస్తుంది. 5,000 ఎకరాల నుంచి ఎకరానికి ఒక బస్తా రైతులు తీసి ఈరోజు కూడా పంపిస్తుంటారు. అలాగే మనం ఇలాంటి ధ్యాన మహాచక్రాలు, ఇలాంటి ప్రకృతి వ్యాలీలు పెంచాలి, చేయాలంటే చాలా సులువైన పని ఏంటంటే, మనం ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు మనం ఏదైతే వృత్తిలో ఉన్నామో ఆ వృత్తిలో కొన్ని తీసుకురావడం. అలాగే మన వంతు మనం బండిలో వస్తున్నాం, కారులో ఇక్కడ కావాల్సిన వస్తువులు తీసుకుని రావటం. అలాగే ఈ ప్రకృతి వ్యాలీని మనం చాలా అద్భుతంగా పిరమిడ్లు కానీ ఏం చేయాలంటే, ఇక్కడ గురుగా చెప్పాడు, ప్రపంచంలో ఎక్కడ లేనంత పెద్ద పిరమిడ్ వస్తే ఇక్కడ అన్నాడు. 500 by 500 pyramid వస్తున్నాడు. అది సాధ్యమా అంటే చాలా సాధ్యం. తిరుపతి దేవస్థానం ముందుంది 10 by 10 గర్భగుడే. ఈ రోజున ప్రపంచానికి పెద్ద గుడి అయింది. ఏందయ్యా అంటే శక్తి మనం తీసుకెళ్ళి పోసాం అక్కడ. అలాగే మన శక్తిని కనుక ఇక్కడ ధారపోస్తే అది పెద్ద పనేం కాదు. ఈ రోజున రామ మందిరం కడుతున్నామంటే 9వ తారీఖు కల్లా బడ్జెట్ అమౌంట్ ఇంత రావాలంటే ఇండియాలో ఒక్క వ్యక్తి చెప్తే గుడి మొత్తం కట్టేస్తాడు. మోడీ అలా చేయలా, అందరి చేపడాలి, అందరి గుడి అవ్వాలి. నేను కడితే నా గుడి అయిద్ది, బిర్లా కడితే బిర్లా మందిర్ అంటారు. అలా కాదు, ఇది అందరి గుడి కావాలి భారతదేశంలోనే పెడితే ఇప్పటికీ 3 రెట్లు వచ్చింది అనుకున్న దానికి. తల ఇండియా జనాభా 200 కోట్ల మంది ఉంటే తలా రూపాయి ఇస్తే 100 కోట్లు వస్తుంది. అలాగే పిరమిడ్ మాస్టర్ ఉన్నాడంటే మనం చేసింది ఏంటంటే మన వంతు మనం మనకి నెలలో ఖర్చు పెట్టే దాంట్లో ఒక 1000 రూపాయలు పక్కన పెట్టి ఎక్కడ కావాలంటే అడగవచ్చు, జీవితాంతం ఖర్చు పెట్టచ్చు. అలా అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా ఐడియాతో చేస్తారనేది నాకు అనిపించింది. అలాగే ప్రకృతి వ్యాలీకి మనం చేయాల్సిందల్లా ఒకటే, మనం రావటం, చక్కగా మన 10 మంది తీసుకొని రావటం. నేను వస్తున్నానంటే 10 మంది తీసుకొని వస్తా, నేను ఒంటరిగా రాను. ఎందుకు రానాయంటే వాళ్ళలో ఉన్న ఆ చైతన్యం వాళ్ళని చూసి మనం చాలా సంతోషపడతాం. నిన్న నేను చీరాల నుంచి వస్తుంటే మా పాప ఫోన్ చేసి చెప్పింది, నాన్న పెదనాన్నకి ఆరోగ్యం బాగాలేదంట, ఆయన ఆపరేషన్కి వెళ్తున్నాడని చెప్పింది. నేను అతనికి ఫోన్ చేశా, అన్న ఏంటంటే నేను హైదరాబాద్ వెళ్తున్నా, నేను ఆపరేషన్ చేయించుకోవడానికి అన్నాడు. వద్దన్నా, నువ్వు ప్రకృతి వాళ్ళు రా అన్న. టికెట్ క్యాన్సిల్ చేసి ఆపరేషన్ క్యాన్సిల్ చేసుకొని ఇక్కడికి వచ్చాడు.
చాలా హ్యాపీగా ఉన్నాడు. ఎంత సంతోషంగా అంత సంతోషంగా అంటే ఇక్కడ మనకి హాస్టల్ సర్జరీ అనేది జరగడం కూడా చాలా సులువుగా అయిపోతుంది. అలా అనుభవాలు చెప్పాలంటే కోట్ల అనుభవాలు ఉన్నాయి. ఈరోజు కూడా 2006 నుంచి 2020 దాకా సింగిల్ ట్యాబ్లెట్ వాడలేదు నేను. కాలు యాక్సిడెంట్ అయినా కూడా, ఇరిగినా కూడా పెయిన్ లేదు, బ్లడ్ కారుతుంది, డ్యాన్స్ చేసి చూపించా డాక్టర్కి. నాకు ఆపరేషన్ చేస్తానండి, నేను ఆపరేషన్ వద్దన్నా నేను, ఆయన స్టిచ్ చేస్తాన్నాడు. మొత్తం ఎక్కించకుండానే స్టిచ్ చేసేసాడు మాట్లాడుతూనే. మరి చూడండి, అంటే మనకి ఆలోచన ఇక్కడ ఉంటే అది ఏదైతే ఉందో అదే జరుగుద్ది. వామ్మో కాలు ఇరుగుద్దేమో, కాలు ఏమైద్దో అనుకున్నప్పుడు అదే జరుగుద్ది. గ్రామంలో ఒక విలేజ్ని చేయాలన్నా కూడా చాలా సులువు. కూరగాయలు పంచడానికి పంచితే 1,00,000 మంది కూరగాయలు పనిచేసాం. కేజీ రూపాయి 2 రూపాయలకి రైతులు ఇచ్చారు. మనం ఏదనుకుంటే మన సపోర్ట్ వస్తుంది అది. అందువల్ల ఇది మన గొప్పతనం కాదు, గురువుగారు మనకు అందించిన విద్య ధ్యాన విద్య. ధ్యాన విద్యతోటి ధ్యానం చేసిన తర్వాత బుద్ధి జ్ఞానం వచ్చిన తర్వాత మన దగ్గర ఏది ఉంటే అది పంచడం అనేది జరుగుతుంటుంది. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ఎక్కడికెళ్ళినా కూడా సపోర్ట్ చేయండి, మన వంతు మనం హెల్ప్ చేయండి. మనం ఏం చెక్కర్లా, చేయాల్సింది ఏంటంటే మన దగ్గర ఏది ఉందో దాంట్లో ఒక గుప్పిడి తీసుకురావటమే. చేస్తే హాస్పిటల్కి వెళ్ళాల్సిన పని ఉండదు. ఇప్పుడు చూడండి, కరోనా వచ్చింది, 25 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు. ఈ బోర్డు ఆలోచన 1 లక్ష రూపాయలు ఇస్తే ఆ 25 లక్షలు మిగులుతుంది. అది ఆలోచన లేనివాడికి అనర్థం. అదే ఒక్కోళ్ళకి హాస్పిటల్లో పోసే డబ్బులు అక్కర్లా, ధ్యానం చేసి దానం చేస్తే చాలు. దాన గుణం ఉంటే, దానం అంటే ఏ దానం కాదు, మన దగ్గర ఉన్నదే మనం 10 మందికి ఇవ్వటం. దానివల్ల నేనైతే ఒక రోజున కర్తాల్లో నేను ధ్యాన మహాచక్రకి వెళ్ళా. వెళ్ళినప్పుడు నేను ఎప్పుడు వెళ్ళినా ఏదో తీసుకెళ్తుంటా, ఆ ట్రిప్ తీసుకెళ్ళలేదు. తీసుకెళ్ళకపోతే వెళ్ళి మెడిటేషన్ చేస్తుంటే ఒకటే ఆలోచన వస్తుంది, ఇదేంది నేను ఎవరికి వచ్చాను ఎవరికి వచ్చాను అని. నేను పోయి కింగ్ చాంబర్లో కూర్చొని మెడిటేషన్ చేసి బయటకు ఎందుకు వచ్చిన తర్వాత నాకు పెద్ద మిల్లుడు ఫోన్ చేశాడు. అది 500 రూపాయలు విలువ చేసే బెడ్షీట్స్ చలి వాడు 50 రూపాయలకి ఇచ్చాడు. 5,000 బ్లాంకెట్స్ వచ్చినాయి. 5,000 బ్లాంకెట్స్ అమ్మితే నాకు 2.5 లక్షలు వచ్చింది. మళ్ళీ 2.5 లక్షలు పెడితే మళ్ళీ 5,000 బ్లాంకెట్స్ వచ్చినాయి. 5,000 బ్లాంకెట్స్ మొత్తం ధ్యాన మహాచక్రంలో పనిచేసాం. ఇది నేనుగా చేసింది కాదు, మనంగా ముందు ఒక స్టెప్ వేస్తే 100 స్టెప్పులు వెనక నుంచి పడుతున్నాయి. అలా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా అందరు సపోర్టర్సే. ఇంత చేస్తున్నారంటే మన వంతు మనం చేస్తున్నాం ఇక్కడ. అలాగే ప్రతి ఒక్కరు కూడా ప్రోత్సహించండి, వాళ్ళని ధ్యానంలో తీసుకురండి. మనం ఏం చేయక్కర్లేదు. మనకి 4 దిక్కులు ఉన్నాయి, 4 దిక్కులు 4 ఇళ్ళు ఉన్నాయి. వెనకిల్లు ఉంది, వెనక పక్కన అటు పక్క ఉన్నాయి. వాళ్ళకి కనీసం చెప్పినా చాలు.
ఇలా ఎప్పుడైతే ధ్యానం చేస్తున్నామో మన ఆలోచన విధానాలు మారుతున్నాయి, బుద్ధులు మారుతున్నాయి, అందరికీ సహకరిస్తున్నాం. అలాగే నందాగారు చెప్పినట్టుగా మన కళ్ళు, వాళ్ళ దిష్టి కళ్ళు మనకి లేవు. ధ్యానం చేయనోడికి ఉన్నాయి ఆ కళ్ళు, ధ్యానం చేసిన వాళ్ళ కళ్ళు అన్నీ కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. అయితే ఇంకా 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 మార్పు వస్తుంది అనేది మాత్రం 100% ఉంది. దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా PMC ఛానల్లో ఎవరికన్నా బాగలేదంటే లింక్ పెట్టండి, మనం ఏం చేయక్కర్లా, అనుభవాలు వింటారు, వాళ్ళే మారుతారు. అలా నేను చాలామందికి PMC ఛానల్ని మాకు ఉన్న కస్టమర్స్కి, తెలిసిన వాళ్ళకి, బంధువులందరికీ కూడా ఆ ఛానల్ లింక్ పెట్టేస్తున్నాం. అలాగే పిరమిడ్స్ పంచుతున్నాం. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ధ్యానాన్ని నిలుపుతున్నాం. అందువల్ల మన మనసు ఒప్పుకోదు ధ్యానం చెప్పకపోతే, నోరు ఊరుకోదు. అందువల్ల ఇది మనం కంటిన్యూ చేసుకుని వెళ్దాం. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా ప్రకృతి వాళ్ళకి మనం ఏం చేయాలో చేద్దాం. అలాగే ధ్యాన మహాచక్ర 11 రోజుల పాటు ఎలా జరుగుతుందో అలాగే ప్రతి సంవత్సరం కూడా ప్రకృతి వ్యాలీలో అలాగే జరగాలి, అలాగే జరుగుతుంది. మనందరం కూడా దీనికి సపోర్ట్ చేద్దాం. Okay, thank you, thank you very much.